Telangana తీసుకొచ్చి ఆంధ్రులు దొంగలందరిని తరిమేద్దామన్నాడు. ఆంధ్రులకు పుట్టిన మన కేసీఆర్ గారు.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
నిర్మల్ను ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా ప్రకటించిన తర్వాత కూడా కనీసం మండల స్థాయిలో అభివృద్ధి కూడా జరగలేదు. అభివృద్ధి అంటే ఏంటి? ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, చక్కని రోడ్లు, మంచి కంపెనీలు, రైతులకు కావలసిన ఎక్విప్మెంటు, అప్పులు తీర్చడం, అందరినీ కన్నీరు లేకుండా చూడడం. ఎంతమందిని కలిసినా ఎవరితో మాట్లాడినా అందరూ మనోవేదనలో ఉన్నారు. డబ్బున్నోలేమో అయానా అని ఆశించిన వారు ఈ దరిద్రం, ఈ అప్పులు తెలంగాణలో చూసి ఎక్కడ ఉద్యోగం దొరికితే అక్కడ కొరకు. నేను అనేక మందిని కలిశాను. యునైటెడ్ వాళ్ళు మూర్ఖులు తప్ప తెలివైన వాళ్ళు ఎవరు వినరు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంది. తెలంగాణ తీసుకొచ్చి ఆంధ్రులు దొంగలందరిని తరిమేద్దామన్నాడు. ఆంధ్రులకు పుట్టిన మన కేసీఆర్ గారు. ఎందుకంటే వాళ్ళ ఊరు మన ఊరు ఒక దగ్గరే. ఆయనది విజయనగరం దగ్గర బొబ్బిలి, వాళ్ళ తల్లిదండ్రులది, తాతలది. మా తాతలది మా తల్లిదండ్రులది విజయనగరం దగ్గర సార్పీలు, పక్కూర్లే. ఈరోజు కేసీఆర్ గారి ఆస్తులు దాదాపు 7 లక్షల కోట్లు. కేసీఆర్, KTR. ఈ రేవంత్ రెడ్డి ఏమో 50 కోట్లదే పట్టుకున్నాడు. అది కూడా మంచిది. బుద్ధి లేని రేవంత్ రెడ్డి మంచి ఫార్ములా గేమ్ రాష్ట్రానికి పేరు తీసుకొచ్చిన ఆ గేమ్ను పట్టుకున్నాడు. అసలు లక్షల కోట్లు ఎక్కడున్నాయో రేవంత్ రెడ్డికే తెలీదు, లేదా ఆయనకి అందులో సగం వాటా ఇచ్చేసారేమో. ఎందుకంటే వాళ్ళందరూ దొంగలే, వాళ్ళందరూ తోడు దొంగలే. మన దగ్గర మాత్రం అసెంబ్లీలో కొట్టుకున్నట్లు మాట్లాడతారు. కనుక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో 1.5 లక్షల కోట్లు మిగిలి ఉన్నప్పుడు 2014లో, ఇప్పుడు 7 లక్షల కోట్లు ఆయన చేసిన అప్పు, ఇంకొక 1,30,000 కోట్లు అప్పు. కనుక ఒక మంచి అవకాశం మీకు వచ్చింది. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. ఇంట్లో కూర్చుంటే అవదు, నాయకులందరూ మార్పును తీసుకురావాలి.
మరలా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినంత వరకు మరొక 5 సంవత్సరాలు మోసపోతారా? లేదా ఇదిగో బీజేపీ పాలన 15 సంవత్సరాలు చూసాం, కాంగ్రెస్ పాలన 55 సంవత్సరాలు చూసాం, వెలమలు దొరలు ఈ దొంగల గజ దొంగల పాలన మనం డబ్బున్న తెలంగాణ దరిద్ర తెలంగాణ అయిపోయింది. 10 సంవత్సరాలు చూసాం. నేనిచ్చే సర్పంచ్లకు నేను ఇచ్చిన ఆఫర్ వినండి. నెంబర్ 1, గెలిచిన ప్రతి సర్పంచ్ మీ ఓట్లు మీకు వేసుకోండి. గద్దరన్న మన పార్టీలో ఎందుకు చేరారంటే మిమ్మల్ని మీరు గెలిపించుకోమని. బీజేపీ వద్దు, బీఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ వద్దు అని చెప్పి 15 సార్లు మన ఆఫీస్కి వచ్చి గద్దరన్న ప్రజాశాంతి పార్టీలో చేరారు. బాబు మోహన్ చేరినట్లే, ఐఏఎస్ ఐపీఎస్లు చేరినట్లే. గద్దరన్ని చంపేశారు, ఆయన చనిపోలేదు. మన పార్టీలో చేరి అందరినీ చేర్చడానికి గ్రామాలు తిరిగాడని గద్దరన్ను చంపేశారు. కానీ గద్దరన్న పార్టీ చనిపోలేదు. గద్దరన్న ఆశలు నెరవేరాలంటే, బడుగు బలహీన వర్గాల ఆశలు నెరవేరాలంటే మన బీసీలు 60% బీసీలు ఉన్నాం, దళితులు ఎస్టీలు మనం 90% ఉన్నాం. ఏం ఆ 1% ఉన్న వెలమలకు మళ్ళీ ఎందుకు ఓట్లు వేయాలి? ఆ 5% ఉన్న రెడ్లకి మనం ఎందుకు ఓటేయాలి? అలాగని మనం రెడ్లని వెలమల్ని అందులో బీదవారందరికీ ఉచిత విద్య వైద్యం ఇద్దాం. ఉచిత విద్య నెంబర్ 1 అందరికీ, ఉచిత వైద్యం నెంబర్ 2, నెంబర్ 3 ఒక సంవత్సరంలోనే మంచి కంపెనీలు పెట్టి ఆ గ్రామంలో ఉన్న నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు. బీసీలమే రాజ్యాధికారం, ఎస్సీ ఎస్టీలు కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని వెళ్దాం. ఇప్పుడు వరకు రెడ్లు వెలమలు బీసీలకు టికెట్ ఇచ్చారు. 5% ఉన్నోళ్ళు, 1% ఉన్నోళ్ళు, 3% ఉన్నోళ్ళు. ఇప్పుడు మనం 60% ఉన్నోళ్ళు.